గోచార గ్రహస్థితి ప్రకారంగా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశిమిత్రులార డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే తులారాశి వారికి సూర్యుడు రెండవ స్థానంలో కుజుడు పన్నెండవ స్థానంలో బుధుడు రెండవ స్థానంలో గురువు ఏడవ స్థానంలో శుక్రుడు ఒకటవ స్థానంలో శని ఐదవ స్థానంలో రాహు ఆరో స్థానంలో కేతు పన్నెండు స్థానంలో చంద్రుడు చంద్రాస్తమంలో ఉన్నారు ఈ నెల మీకు ఉద్యోగపరంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇరువరికి తీసుకుంటే కూడా సుపీరియర్ సపోర్ట్ బాగా దొరుకుతుందని కూడా చెప్పచ్చు ఈ నెల అంతా కూడా బాధ్యతలు పెరుగుతాయి రికగ్నేషన్ అప్రిషియేషన్ ఉంటుంది టీమ్ మేనేజ్మెంట్ కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు అదే సమయంలో మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది డెడ్ లైన్స్ ఎక్కువ ఉంటుంది చిన్న చిన్న టెన్షన్స్ కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు ఇంకా వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బెనిఫిట్స్ కూడా కొంచెం పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కొత్త డీల్స్ కుదురుతాయి కస్టమర్స్ బాగా పెరుగుతారు ఇది ఏంటి గురుగారు ఎప్పుడు మీరు తులారాశికి బాగుంది అని చెప్తున్నారు ఈ మధ్య మాకు బాగుండట్లేదు నమ్మండి తులారాశి మిత్రులారా గత చెడు అనుభవాలంతా పోయింది ఇప్పుడు అన్నీ నిజంగానే బాగుంది మీరు బాగున్నారు అద్భుతంగా ఉంటారు మంచి మంచి సెకండ్ హాఫ్లో మంచి మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి కాంపిటేటర్స్ మీద విజయం పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఓవర్సీస్ బిజినెస్లో కాస్త లేట్ అయినా కూడా బాగుంటుంది ట్రాన్స్పోర్ట్ సప్లైలో కాస్త ఆలస్యం జరిగే వస్తుంది అన్నెసరీ ఎక్స్పెండిచర్స్ ఉన్నా దాన్ని ఓవర్కమ్ చేస్తారు ఆర్థికంగా తీసుకుంటే బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫ్లో బాగా పెరుగుతుంది ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుందని కూడా చెప్పచ్చు లేదా మీరు బ్యాంక్ లోన్ కోసం ట్రై చేస్తున్నారా చిట్ ఫండ్స్ ద్వారా చూస్తున్నారా ఏదైనా పర్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు ఇవన్నీ కూడా గుడ్ టైం అని కూడా చెప్పచ్చు ఇంకా హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా వెహికల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి